నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చాలా పెద్ద ఎత్తున మాట్లాడారండి. ఆయన ప్రతిసారి అసెంబ్లీని ఒక ఎన్నికల వేదికగా మార్చుకుంటాడు. ఈసారి కూడా అంతే. అసెంబ్లీలో విధానాలని గురించి మాట్లాడవచ్చు, ప్రతిపక్షాలను విమర్శించవచ్చు కూడా విధానాల మీద. కానీ ఈయన చేసే విమర్శలు ఆ విధానాల స్థాయి దాటి, ప్రతిపక్షాల మీద చేయాల్సిన విమర్శల స్థాయి దాటి వెళ్తాయండి. తర్వాత ఏకపక్షంగా ఉంటాయి. ప్రతిపక్షాలందరినీ కూడా బయటికి పంపించి సస్పెండ్ చేసి అప్పుడు కూర్చొని చాలా ప్రశాంతంగా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. సో ఇంతకీ ఏమిటి నిన్న మాట్లాడింది, ఆయన చెప్పదలుచుకుంది ఏంటంటే, మేము బ్రహ్మాండంగా చేశాం మా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం చేసిన ఏమీ చేయలేదు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, మా ప్రభుత్వాలు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి అని చెప్పడం అనేది ఒకటి ఒక ఉద్దేశం అండి. అయితే రెండు పాయింట్లు స్పెసిఫిక్గా ఆయన మాట్లాడాడు, వాటి గురించి మనం మాట్లాడుకుందాం. ఒకటి ఏంటంటే అప్పుల గురించి.
ఈ ఈనాడు, the so called Andhra Jyothi, the so called T V five, ఎవరైతే ఈ అబద్ధాల బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అధ్యక్ష, వీళ్ళు మన మీద చేసే ఇంకొక ఆరోపణ అధ్యక్ష, మనం రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ అప్పులు చేసిందని, రాష్ట్ర ప్రభుత్వం విపరీతంగా జగన్ హయాంలో అప్పులు చేసిందని వాళ్ళు ఇష్టం వచ్చిన నెంబర్లు కూడా చెప్తూ ఉంటాడు అధ్యక్ష.
ఈ అప్పుల గురించి ఏమంటాడంటే, ఎల్లో మీడియా పదే పదే దుష్ప్రచారం చేస్తోంది, మేము ఎక్కువ అప్పులు చేశామని. మేము ఎక్కువ అప్పులు చేయలేదు, మేము చాలా తక్కువ అప్పులు చేశాము, చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం ఎక్కువ అప్పులు చేసింది అని చెప్పి ఒక ఒక స్లైడ్, చాలా అన్ప్రొఫెషనల్ లుకింగ్ స్లైడ్ స్లైడ్స్ అన్నీ వేశారు అక్కడ అసెంబ్లీలో. దాని ప్రకారం ఆయన ఏం చెప్పాడంటేనండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చే టైం కట లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయల అప్పు ఉంటే ఆయన దిగేసరికి నాలుగు లక్షల పన్నెండు వేల కోట్లు ఉందన్నాడు. దానికి ఈయన కొన్ని వేశాడండి. అదేంటంటే బడ్జెట్ బారోయింగ్స్ మాత్రమే కాదండి ఆయన వేసింది. బడ్జెట్ బారోయింగ్స్ ఆయన వేసింది అయితే యాక్చువల్గా మూడు లక్షల రెండు లక్షల కోట్లే. చాలామంది చెప్తుంది కూడా అంతే, రెండు లక్షల కోట్లే ఉన్నది అని. కానీ ఈయన అదనంగా ఏం వేశాడంటే, పవర్ పర్చేజ్కి సంబంధించి కొన్ని అప్పులు ఉన్నాయి, నాన్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కొంత ఉన్నది, పవర్ అది కూడా పవర్ సెక్టర్కి, ఆ రెండు కలిపి ఎనభై ఒక్క వేల కోట్లు అని చెప్పి అదనంగా అది చేర్చాడు. అది చేర్చిన తర్వాత కూడా మొత్తం నాలుగు లక్షల పన్నెండు వేల కోట్లు అయింది. అంటే లక్ష యాభై మూడు వేల కోట్లు అంతకుముందు ఉన్నది కదా, అది తీసేస్తే ఎంత అయిందండి? రెండు లక్షల అరవై కోట్లు అటు ఇటుగా, రెండున్నర లక్షల కోట్లు అనుకోండి. రెండున్నర లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లలో అప్పు చేశాడు అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న లెక్క. ఈ లెక్కలు కూడా తప్పుల తడకలు అనేది నా అభిప్రాయం, అది పక్కన పెట్టండి. ఆయన చెప్తున్న దాని ప్రకారం రెండున్నర లక్షల కోట్లు చేశాడు అంటే క్లియర్గా కోటి సారీ లక్ష యాభై మూడు వేల కోట్లు గతంలో ఉన్నది, అది దిగేసరికి నాలుగు నాలుగు లక్షల పన్నెండు వేల కోట్లు ఉన్నది. కాబట్టి అదనంగా చంద్రబాబు నాయుడు గారు చేసింది రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు అప్పు. అంతవరకు బాగానే ఉంది కదా. ఆ తర్వాత ఈయన చెప్పేది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇప్పుడు ఇప్పటి వరకు ఇరవై నాలుగు అంటే ఇంక ఇరవై నాలుగు పూర్తి కాలేదండి, నాలుగున్నర సంవత్సరాలు పైగానే అయిందనుకోండి. ఇంకా కొంచెం అప్పు చేస్తారు, అవలేదు అప్పటికే. అయినా కూడా ఆయన చెప్పిన దాని ప్రకారం ఇప్పటికీ ఏడు లక్షల ముప్పై నాలుగు వేల కోట్లు అప్పు ఉన్నదట వాళ్ళ లెక్క ప్రకారం. అంటే ఇప్పుడు మీరు తీసేశారనుకోండి నాలుగు లక్షల పన్నెండు వేల కోట్లని ఈ ఏడు లక్షల ముప్పై నాలుగు వేల కోట్లతోటి ఎంత అయిందండి? మూడు లక్షలకు పైగా అయింది. మూడు లక్షలకు పైగా నాలుగున్నర సంవత్సరాల్లో చేశాడు. అంటే చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ చేసినట్ట తక్కువ చేసినట్ట? కానీ తిమ్మిని బమ్మిని చేయడం అంటారు కదా, అట్లా చేసి ఆయన ఏం చెప్తాడు, పర్సంటేజ్ లెక్కేస్తాడు. పర్సంటేజ్ లెక్కేసి అప్పటితో పోలిస్తే ఇప్పుడు ఇరవై ఒక్క శాతం పెరిగింది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో, మా హయాంలో అక్కడి నుంచి లెక్కేసుకుంటే పన్నెండు శాతం పెరిగింది అంటాడు. ఎంత మోసమో చూడండి. మీరు తీసుకున్నప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారమే ఇక్కడ మరి మూడు లక్షల ఇరవై వేల కోట్లకు పైగా ఉన్నది మీరు చెప్పిన దాని ప్రకారం. వీళ్ళు చెప్పేది అబద్ధం అనేది నెక్స్ట్ పాయింట్. మీరు చెప్పిన దాని ప్రకారమే మూడు లక్షల ముప్పై వేలు మీరు తీసుకున్నారు నాలుగున్నర ఏళ్లలో. ఐదేళ్లలో తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్నది మీరు చెప్తున్న లెక్కల ప్రకారం రెండు లక్షల యాభై వేల కోట్లు. అంటే వాళ్ళకంటే ఎక్కువే తీసుకున్నారు కానీ తక్కువ తీసుకోవాలా ఒకటి. రెండవది, వీళ్ళు ఈ మిగతా ఏవైతే ఉన్నాయో పవర్ పర్చేజ్కి సంబంధించి కానివ్వండి, కార్పొరేషన్లు తీసుకున్నటువంటి అప్పులను ఎక్కడా కూడా ఇక్కడ డీటెయిల్గా ఇవ్వలేదండి. మన అందరికీ తెలుసు, విశాఖపట్నంలో చాలా ఆస్తులను తాకట్టు పెట్టి తీసుకున్నారు, బెవరేజ్ కార్పొరేషన్లో తాకట్టు పెట్టి ఒక ఇరవై ఐదు వేల కోట్లు అప్పు తీసుకున్నారు. ఇట్లాంటివి చాలా అప్పులు ఉన్నాయి. ఈ అప్పుల లెక్కలు ఎక్కడా చెప్పట్లా. అవి కూడా చెప్తే ఇవాళ పది ఈ సంవత్సరం తీసుకోండి, ఈ సంవత్సరం ఇంకా పూర్తి కాలేదు కదా, ఫిబ్రవరిలో ఉన్నాం కదా, లక్ష కోట్లు తీసుకున్నారు ఇప్పటి వరకు. ఏది బడ్జెట్ బారోయింగ్స్ అండి, లక్ష కోట్లు, ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ కాదు, దొంగ లెక్కలు. అంటే ఈ మధ్యకాలంలో ఈ దొంగ అప్పులు ఇవ్వట్లేదు బ్యాంకులు. ఏది కార్పొరేషన్ ఏదైనా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుంటారంటే ఇవ్వట్లా, కొంచెం వాళ్ళు కొంచెం కఠినంగా వ్యవహరిస్తున్నారు. కానీ గతంలో తీసుకున్నారు, వచ్చిన మొదటి మూడు సంవత్సరాలు బీభత్సంగా తీసుకున్నారు. ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ అంటే బడ్జెట్లో చూపించినటువంటి లెక్కలు, అప్పులు. సో పది లక్షలకు పైగా అప్పు ఉంది, దాన్ని ఈ విధంగా తిమ్మిని బమ్మిని చేసి చెప్పాడు. రెండో పాయింట్, ఇది ఇట్లా చేయొచ్చండి. ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు, కొన్ని స్కీమ్స్ పెట్టారు, ఇవన్నీ మేము ఇస్తాం, మేము గెలిస్తే అని చెప్పారు. మహాశక్తి అని చెప్పి ఆడవాళ్ళకి మిగతా వాళ్ళందరికీ ఇచ్చామన్నమాట. ఆడబిడ్డ నిధి, దీపం, తల్లికి వందనం, యువగణం, అన్నదాత, బస్సులో ఉచిత ప్రయాణం, ఇట్లాంటివన్నీ. ఇవన్నీ అసెంబ్లీలో పెట్టి మాట్లాడుతున్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లా పెట్టొచ్చా? అపోజిషన్ పార్టీ వాళ్ళు ఇచ్చుకున్నటువంటి వాళ్ళ మేనిఫెస్టోకి సంబంధించి అసెంబ్లీలో ఎందుకు మాట్లాడతారు? మీరు బయట మాట్లాడవచ్చు, బయట మీ పార్టీ సమావేశంలో మాట్లాడచ్చు, ఎన్నికల ప్రచారంలో మాట్లాడచ్చు. ఏమంటాడండి ఏమంటాడంటే ఇవన్నీ కలిపట ఈయన లెక్కేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, డెబ్బై మూడు వేల నాలుగు వందల నలభై కోట్లు అవుతాయట చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు.
ఈయనేమంటాడు, నేను ఆల్రెడీ బోల్డ్ అన్ని చేస్తున్నాను, వీటిని వేటిని కూడా చంద్రబాబు నాయుడు తొలగించలేడు, ఎవరు తొలగించలేరు. నిజమే, చాలా వరకు తొలగించలేరు. అవన్నీ గతంలో కూడా ఇచ్చారు. ఈయన చెప్పే అబద్ధం ఏంటంటే గతంలో ఎవరు ఇవ్వలేదంటాడు. గతంలో పింఛన్ ఇచ్చారు, గతంలో ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చారు, గతంలో ఆరోగ్యశ్రీ ఇచ్చారు, గతంలో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి రకరకాల పథకాలు మిగతా ప్రభుత్వాలు కూడా ఇచ్చినాయి, తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇచ్చిందండి. కానీ వాళ్ళంతా ఇవ్వనట్టు మొట్టమొదటిసారిగా ఈయన ఇచ్చినట్టు మాట్లాడతాడు. ఈయనేమంటాడు, నేను యాభై రెండు వేల కోట్ల రూపాయలకి మరి ప్రామిస్ చేసి ఇస్తున్నాను అంటాడు. అంతకుముందేమో ఏడాదికి నలభై వేల కోట్లు అన్నారు, ఇప్పుడు యాభై రెండు వేల కోట్లు అన్నారు. ఓకే, నిజం అనుకుందాం. అది ఏడాదికి యాభై రెండు వేల కోట్ల రూపాయలు మేము ఇస్తున్నాము అని చెప్పాడండి. ఇప్పుడు ఇవి కాకుండా అదనంగా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల వర్త్ స్కీమ్స్ అదనంగా ప్రకటించాడు. ఇవన్నీ ఎట్లా ఇస్తాడు అని అన్నాడు. మీరు ఎట్లా ఇస్తున్నారు? మీరు అప్పులు తీసుకొచ్చి పది లక్షల కోట్లు అప్పులు చేసి తీసుకొచ్చి ఆ డబ్బంతా ఏం చేశారు? ట్యాక్స్లు పెంచి ఆ డబ్బంతా ఏం చేశారు? ఇప్పుడు మీరే చెప్తున్న దాని ప్రకారం ఇంకొక పాయింట్ ఉందండి ఇందులో, ఆసక్తికరమైన పాయింట్. జ చంద్రబాబు నాయుడు గారు డెబ్బై మూడు వేల కోట్ల అదనంగా కొత్త స్కీమ్లు ప్రకటించి ఆకర్షిస్తున్నాడు ఓటర్లని చెప్పి ఈయన బాధపడుతున్నాడు. అది పక్కన పెడితే యాభై రెండు వేల కోట్ల రూపాయలు మేము ఏడాదికి ఇస్తున్నాం అన్నాడు కదా. గత తెలుగుదేశం ప్రభుత్వం లెక్కలు తీస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు ఏడాదికి నలభై వేల కోట్ల రూపాయలు ఇచ్చారండి. ఇండి direct D B T, direct benefit transfer. అది కాకుండా అసెట్స్ క్రియేషన్ చాలా ఖర్చు పెట్టారు వాళ్ళు, అది దాన్ని తీసుకోవద్దు ఇందులోకి. వేరే ఈ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అసెట్ క్రియేషన్కి ఏం ఖర్చు పెట్టాల, అన్నీ కూడా డీబీటీలోనే పెట్టింది. అన్నీ అన్ని కోడిగుడ్లు ఒకటే బాస్కెట్లో పెట్టింది. అదేమిటంటే డీబీటీ, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, నేరుగా డబ్బులు వేయడం. యాభై రెండు వేల కోట్లు ఇస్తున్నామని మీరే చెప్పారు. గతంలో నలభై వేల కోట్ల వరకు వాళ్ళు ఇచ్చారు. అప్పుడు బడ్జెట్ చాలా తక్కువ, అప్పుడు ట్యాక్సులు తక్కువ. మరి తక్కువ ఉన్నప్పుడే వాళ్ళు నలభై వేల కోట్లు ఇస్తే ఇంత పెరిగింది మాది, మేము ఉన్నప్పుడే చెప్తారు కదా మీరు, బ్రహ్మాండంగా పెరిగిపోయింది బడ్జెట్ అని. అయినా మీరు ఇస్తుంది యాభై రెండు వేల కోట్లే. ఆ విషయాన్ని కూడా మనం గమనించాలండి. ఇంకొక మాట అన్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో. అదేంటంటే ఇవన్నీ ఏమీ చేయలేదు చంద్రబాబు నాయుడు గారు, మా ప్రభుత్వంలో మేము బ్రహ్మాండంగా ఇచ్చాము, ఇదిగో యాభై రెండు వేల కోట్ల రూపాయలు రకరకాల డీబీటీ పథకాలు ఇచ్చామని చెప్తూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏమీ చేయలేదట, అన్నీ తిన్నాడట, రామోజీరావుకి, ఆంధ్రజ్యోతికి, టీవీ ఫైవ్కి దోచిపెట్టాడట. ఇది అసెంబ్లీలో కూర్చొని మాట్లాడుతున్నాడండి ముఖ్యమంత్రి. సో ఇది చాలా ఇంపార్టెంట్ స్టేట్మెంట్ కదా. ఈనాడు రామోజీరావు గారికి, ఆంధ్రజ్యోతికి, అలాగే టీవీ ఫైవ్కి దోచిపెడితే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత డబ్బు దోచిపెట్టాడు?
ఏ విధంగా దోచిపెట్టాడు? పేపర్కి యాడ్ల రూపంలో ఇచ్చాడా? విడిగా డబ్బులు ఇచ్చాడా? కాంట్రాక్టులు ఇచ్చాడా? ఏ రకంగా ఇచ్చాడా ఆ డబ్బుని? లేకపోతే డీబీటీ ద్వారా డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేశాడా డబ్బులు అనేది చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి లేదా? నిజంగా కనుక చిత్తశుద్ధి ఉంటే మీరు చేసే ఆరోపణల్లో ఏమాత్రం వాస్తవం ఉన్నా, వన్ పర్సెంట్ వాస్తవం ఉన్నా కూడా మీరేం చేయాలి? ఇదిగోండి, ఈనాడు రామోజీరావు గారికి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చాడు, ఇది యాడ్ల రూపంలో ఈనాడు పేపర్కి అక్రమంగా, ఈనాడు పేపర్కి ఆటోమేటిక్గా ఇవ్వాల్సిందేనండి, ఇప్పుడు ఇవ్వడం వల్ల అది వేరే విషయం, అది పక్కన పెట్టండి. ఈనాడు పేపర్కి అక్రమంగా నిబంధనలు ఉల్లంఘించి ఇన్ని వేల కోట్ల రూపాయలు అదనంగా యాడ్లు ఇచ్చాడు, అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చాడు. అది కాకుండా అదనంగా వాళ్ళకి స్థలాలు ఇచ్చాడు, అదనంగా వాళ్ళకి ఈ రకంగా డబ్బు ఇచ్చాడు అని నిరూపించాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి లేదా? ఎస్పెషల్లీ ఆయన అసెంబ్లీ ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మాట్లాడుతున్నప్పుడు ఆ బాధ్యత లేదా? అవేమీ చెప్పకుండా నోటుకొచ్చినట్టు అసెంబ్లీలో అట్లా మాట్లాడి తప్పించుకున్నాడంటే ఏమాత్రం చిత్తశుద్ధి కానీ ఆ మాటల్లో నీతి నిజాయితీ కానీ లేదు, లేసేమంతా కూడా లేదు అని అర్థమవుతుందండి. ఈ మొత్తం వ్యవహారంలో ఒకటి గమనించాల్సిన విషయం ఒకటి ఉందండి. అసెంబ్లీలో ఈయన కూర్చొని మాట్లాడుతుంటే గతంలో బలాలు చచ్చటం, ఈళ్ళ వేయడం, వికటాట్టహాసాలు చేయటం చేసేవారు వైసీపీ ఎమ్మెల్యేలంతా. ఈసారి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో అందరూ చాలా ముభావంగా ఏమాత్రం ఆసక్తి లేకుండా కూర్చున్నారండి. దాన్ని బట్టి వైసీపీలో మూడు ఎట్లా ఉంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.